అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లందరికీ శుభవార్త. 60 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు ఉచిత బస్ పాసులను అందించడానికి ప్రభుత్వం ఒక కొత్త చొరవనైతే ప్రకటించిందని చెప్తున్నారు. మహిళలకు ఉచిత బస్ పాసులను విజయవంతంగా అమలు చేసిన తర్వాత ఈ పథకం ప్రారంభించబడుతుందంటున్నారు. మరియు వృద్ధులకు ప్రజా రవాణాను మరింత అందుబాటులోకి తీసుకురావడమే దీని లక్ష్యం. పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా ప్రభుత్వం సీనియర్ సిటిజన్లతో పాటు పిల్లలకు కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పరిశీలిస్తోంది. ప్రతి సంవత్సరం వికలాంగుల అభివృద్ధి మరియు సంక్షేమ శాఖ 60 ఏళ్లు పైబడిన వ్యక్తులకు ఉచిత బస్ పాసుల దరఖాస్తులను ఆహ్వానిస్తోంది మరియు అర్హులైన దరఖాస్తుదారులు ఈ ప్రయోజనాలను పొందేలా చూస్తోంది. ముఖ్యంగా ఈ పథకం సీనియర్ సిటిజన్ల కింద ప్రయోజనాలు అయితే ఏమేమి పొందుతారని చూస్తే, ప్రభుత్వ మరియు ప్రైవేటు బస్సులలో మహిళలు, సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగులకు ప్రత్యేక సీట్లు కేటాయించబడతాయి. అలాగే సీనియర్ సిటిజన్లకు విమాన, రైలు మరియు బస్సు ఛార్జీలపై తగ్గింపులు కొనసాగుతాయి. అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లు రాష్ట్రంలో అపరిమితమైన ప్రయాణం కోసం ప్రభుత్వం జారీ చేసిన ఉచిత బస్ పాస్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు కోసం అవసరమైన పత్రాలు ఏంటని చూస్తే, ఉచిత బస్ పాస్కు దరఖాస్తు చేసుకున్నప్పుడు సీనియర్ సిటిజన్లు కింది పత్రాలను అందించాల్సి ఉంటుంది. భారతీయ నివాసం మరియు రాష్ట్ర నివాస రుజువు అయితే కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అంటే ఆధారు లేదంటే మీకు రాష్ట్రానికి సంబంధించి ఏదైనా కార్డు ఉండాలి. అలాగే వయసు రుజువు, ఆధార్ కార్డు, ఓటర్ ఐడి లేదా మీ జనన ధృవీకరణ పత్రం, అలాగే passport size photograph, Aadhaar card copy, OTP ధృవీకరణ కోసం ఫోన్ నెంబర్ ఉండాల్సి ఉంటుంది. ఈ పథకానికి అర్హత సాధించడానికి దరఖాస్తుదారులు ఎటువంటి చట్టవిరుద్ధమైన లేదా హానికరమైన కార్యకలాపాల్లో పాల్గొని ఉండకూడదు. ఇక అలాగే ఫ్రీ బస్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే, సీనియర్ సిటిజన్లు తమ ఉచిత బస్ పాస్ కోసం రెండు సులభమైన పద్ధతుల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారిక మీ సేవ తెలంగాణ వెబ్సైట్ ద్వారా మీరైతే వెళ్ళవచ్చు. అందులో senior citizen bus pass application ఎంచుకొని అవసరమైన వివరాలను అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసిన తర్వాత ఫారంను సమర్పించి ఓటీపీ ధృవీకరణ ప్రక్రియను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రం ద్వారా కూడా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. సమీపంలోని మీ సేవా కేంద్రాన్ని అయితే సందర్శించండి. సీనియర్ సిటిజన్ బస్ పాస్ దరఖాస్తు ఫారం సేకరించి అవి అయితే కనుక ఫారం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అవసరమైన పత్రాల కాపీలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఫారం సమర్పించి మరీ ధృవీకరణ తర్వాత నిర్ధారణ అయితే ఇస్తారు మీకు ఆన్లైన్ చేసి. ఈ పథకం యొక్క ప్రయోజనాలు చూస్తే, సీనియర్ సిటిజన్లకు రవాణా ఖర్చులు తగ్గిస్తుంది, స్వతంత్ర మరియు ఇబ్బంది లేని ప్రయాణాన్ని అనుమతిస్తుంది, ప్రజా రవాణాకు అనుకూలమైన ప్రాప్యత నిర్ధారిస్తుంది, వృద్ధులు సామాజిక కార్యకలాపాల్లో స్వేచ్ఛగా పాల్గొనేలా కూడా ప్రోత్సహిస్తుంది. ఉచిత మరియు సౌకర్యవంతమైన ప్రయాణ ప్రయోజనాలు ఆస్వాదించడానికి అర్హత కలిగిన వ్యక్తులు వీలైనంత త్వరగా తమ సమీపంలోని మీ సేవా కేంద్రం లేదా తెలంగాణ మీ సేవ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు.